వరలక్ష్మీదేవి రథం కోసం అమ్మవారికి మంగళసూత్రాలు అయితే చేయించాను. అందరూ అయితే లక్ష్మీదేవి కాసుకొని సమర్పిస్తారు. నేనైతే అమ్మవారికి సూత్రాలు అయితే చేయించాను. చాలా Lightweight లో 3 Grams లో అయితే చేయించాను. ఇవే మంగళసూత్రాలు ఖజానాలోకి వెళ్ళి అడిగితే సూత్రం అయితే 2 Grams, అంతకన్నా తక్కువ అయితే లేవు. మంగళసూత్రాల మధ్యలో కోలు ఉంటది కదండి, అదే గొట్టం అంటారు. అదైతే అర గ్రామ్ కన్నా తక్కువైతే లేదు. టోటల్ గా 5 Grams లో అయితేనే మంగళసూత్రాలు అయితే దొరుకుతున్నాయి ఖజానాలో. అందుకని Lightweight లోని నాకు నచ్చిన మోడల్ 3 Grams లో అయితే మంగళసూత్రాలు అయితే చేయించానండి. బయట ఏ మోడల్ అయితే చూపించానో సేమ్ అదే మోడల్ యాజ్ it is గా నాకైతే చేయించి ఇచ్చారండి. ఇవైతే అమ్మవారికి చూపించిన తర్వాత మా అమ్మగారికి అయితే గిఫ్ట్ గా ఇద్దామని చెప్పి నేనైతే చేయించానండి. ఇవే మంగళసూత్రాలు మనం ఏ ఖజానాలో అయినా, GRT అయినా, ఏ గోల్డ్ షాప్ లో అయినా తీసుకుంటే 3 Grams కి మినిమం లో మినిమం 40,000 అయితే అవుతుంది అప్రాక్స్. బయట అయితే చాలా తక్కువలో అయితే నేను చేయించాను. ఒక 2 months ముందుగా అయితే ఆర్డర్ అయితే ఇవ్వాలి. ఈసారి 13 మంది ముత్తైదులకైతే నేను తాంబూలాలు ఇచ్చి నాకున్నంతలో అమ్మవారికి అయితే పూజించుకున్నాను. అమ్మవారి ఆశీస్సులు నాతో పాటు మీకు కూడా ఎల్లప్పుడూ ఉండాలి.